నీ ముగ్గులై నీ తర్వాత ముగ్గులేస్తా నేను.
నా ముగ్గులో వద్దు, నువ్వు సపరేట్గా ముగ్గు గీసుకొని పక్కన వేసుకో, ఓకేనా?
ఆ నీ ముగ్గులు కాదు, నా ముగ్గులే.
నీ ముగ్గులు
నీ మీదేస్తా.
Okay okay.
మేము మీది.
Hello friends, welcome back to my channel Siri Jaswanth Vlogs. So మా ఊర్లో న్యూ ఇయర్ ముగ్గులు స్టార్ట్ చేసిండ్రు అనమాట. ఇప్పుడే మా వదిన అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, నేను ఇంకా వేయకుండా ఇదిగోండి ఇట్లా ఫోన్ పట్టుకొని తిరుగుతున్నాను అనమాట. బాగా వచ్చింది వదిన, నైస్.
మళ్ళీ ముగ్గులు.
ముగ్గు ఓకే, పద వెళ్దాం. కెమెరా నాటు తిప్పుదాం ఆగు. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ వేస్తున్నారు. చూడండి, ఇంకా స్టార్ట్ చేయలేదు, రంగులు వేయాలి. ఇప్పుడు మనం బయటికి వెళ్దాం. సో బయట అందరు స్టార్ట్ చేశారన్నమాట ఆల్రెడీ. ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలా వేస్తున్నారో. పిన్ని
ఏ
సో మా పిన్ని స్టార్ట్ చేస్తుంది ఇప్పుడే, నేను కూడా ఇంకా కలర్స్ స్టార్ట్ చేస్తాను.
ఎత్తు ముగ్గు.
పార్తి పార్తి మన దానికి కలర్స్ వేద్దాం రా. ఇంకా నా ముగ్గుతో ఒక్కొక్క పార్తి ప్లీజ్.
నేనా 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 నేనే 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 మమ్మీ నేను
పార్తి ఆ కలర్ కాదు, నువ్వు నువ్వు సపరేట్గా వేసుకో పార్తి ప్లీజ్ ప్లీజ్. ఇంకా ఇక్కడ వేసుకో, ఇక్కడ వేసుకో ముగ్గు, ఇక్కడ వేసుకో. నా ముగ్గులో వద్దు, ఇక్కడ వేసుకో.
నన్ను నువ్వు నాకు ఇష్టం కదా, నేను నీ ముగ్గులేస్తా.
నాకు నువ్వు ఇష్టం లేదు, నీ ముగ్గు నువ్వు వేసుకో.
నాకు నువ్వు అంత ఇష్టం.
గోప ప్లీజ్, నా ముగ్గులో అయితే అసలు వేయొద్దు కలర్స్ ప్లీజ్.
ఎందుకు?
అమ్మ నా ముగ్గు నీట్గా రావాలి కదా, నువ్వు ఎలా పడితే అలా కలర్స్ వేస్తే ఇది నీట్గా రాదు.
ప్లీజ్ నేను దేనితోనే వేస్తా.
నువ్వు ఫస్ట్ సపరేట్గా నీ నువ్వు గీసుకో, తర్వాత నా దగ్గరకు వద్దు కానీ వెయిట్.
నీది అయిపోయిన తర్వాత నేను
ఓకే.
మమ్మీ.
ఓకే, ఆగు, నన్ను వెయ్యని.
మమ్మీ, ఇప్పుడు అయిపోయిన తర్వాత మళ్ళీ అప్లై. మమ్మీ, మమ్మీ, ఇదొకటి అయిపోయింది. ఇది ఇది అయిపోలా, ఇది అబలా, ఇది అబలా, ఇది అబలా, ఇది అబలా, ఇది అబలా, ఇవన్నీ వేసి ఇవన్నీ నేను వేస్తా, నువ్వు తప్పాలి. ఏమి వేయలో?
Okay.
Colours done. నేను కాసేపు ఆకతా. ఏం వేయాలి?
ఏమొద్దు నా దగ్గర.
ఆ, నేను చెప్తా colours. Yellow, brown, brown, purple. మళ్ళీ మమ్మీ, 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 ఎల్లో మళ్ళీ ఇక్కడ yellow, yellow.
Wait wait wait, వేస్తా, నేను వేస్తాను, తొందర పడకు.
ఇక్కడ గ్రీన్. ఓకే ఓకే గ్రీన్. Mummy, ma'am ma'am green తర్వాత ఏ బ్లూ ఏ ఏ బ్లూ ఇది I blue. Ego I blue, I blue ego.
Okay, thank you.
I blue వేసినప్పుడు బ్లూ I blue. Mummy, A blue ఒక్కదే ఉందా? బ్లూ లేదా మమ్మీ? ఏ బ్లూ ఒక్కదే ఉందా? బ్లూ ఏలా?
బ్లూ ఆల్రెడీ వేసాను నాన్న.
బ్లూ వేసావా? మరి ఏది ఇంకోటి blue?
Wait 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 wait, ఇప్పుడు రెడ్ ఇవ్వవా? Red red red.
రెడ్డా?
Red red.
ఇగో.
రెడ్.
మమ్మీ, ఆగు. మీకు
పర్తి పర్తి, నువ్వు అసలు ఏం తీసుకురావద్దు, ఏం వేయొద్దు కలర్, ప్లీజ్.
ఊరికేలే.
ఊరికే అయినా.
ఇక్కడ వేసా, ఇక్కడ ముగ్గేలన్నీ వేసా.
ఓకే. వామ్మో, ఇంత హెల్పింగ్ నాకొద్దు నాయనో. నెక్స్ట్ కలర్ వద్దు వద్దు, అది కాదు. పింక్ వద్దు.
ఇలా.
ఓకే.
Yellow okay.
ఇలా అంతే కదా.
Next pink.
Pink వేసేనా? ఇంకా తప్పు వేసేనా?
ఏమేస్తావు?
ముగ్గు.
వద్దు, వెయిట్ ఆగు.
అది అయిపోయిన తర్వాత వేసేనా? ఒకటి ఒకటి అయిపోయిన తర్వాత వేసేనా? వేసేనా?
బా వాళ్ళు ఎక్కడున్నారో పిలుచుకురాపు.
ఎందుకు?
హెల్ప్ చేస్తారు.
ఏం కాదులే, నేను హెల్ప్ చేస్తాను నీకు.
వామ్మో, ఏంటి?
నీకు హెల్ప్ చేస్తాను.
నాకు హెల్ప్ చేస్తావా నువ్వు?
చేస్తా.
ఓ, నువ్వు గుడ్ బాయా?
నేను గుడ్ బాయ్.
ఓకే.
ఎల్లో వేసా కదా, ఇంకెందుకు ఎల్లో?
నీ ఆ, వాడి కలర్స్ అన్నీ తెలుసు.
ఎల్లో నీకు తెలుసా? ఎల్లో తెలుసా నీకు?
తెలుసు.
ఎల్లో అంటే ఏంటి? ఏం కలర్ అది?
ఏం కలర్ అంటే ఎల్లో అండి.
ఆ?
ఎల్లో.
నాకు తెలియదు కదా.
నీకు తె- నీకు తెలియదు, తెలుసు ఎల్లో అని. పింక్ కలర్ తెలుసు. Pink, yellow, red, A blue, blue, green, purple, brown, white, yellow.
yellow అంటే నాకు తెలియదు.
Parthi Parthi good boy.
అంతే.
Parthi colours అన్నీ తెలుసు.
నాకు కలర్స్ తెలుసు. నాకు కలర్స్ అంటే ఇష్టం.
ఇష్టమా? ఏమి ఇష్టం?
కలర్స్. మళ్ళీ blue, white, blue.
Wait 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 wait.
రేపు పన్నెండు అవుతుందా? నేను అప్పుడే పన్నెండు అయిందా?
Mummy colours చెప్తా.
Parthi wait, Parthi wait, Parthi wait.
Pink, yellow, red, blue, green, purple, brown,
చేయి నొప్పి వస్తుంది, ఫోన్ పట్టుకోవా?
నీకు మా చేలో పని ఉంది.
red,
over action చేయకు, పట్టుకో.
రియల్గా.
ఏంటి? ఏం పని ఉంది?
కొయ్యారే కొయ్యారే కొయ్ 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 కొయ్.
ఏం పని ఉంది? ఆ? పండు, ఏం పని?
brown,
జంబరగిలాలే ఏ జంబరగిలాలే జంబరగిలాలే.
తెచ్చిండ్రా బాంబులు? ఆ?
yeah.
ఎంతసేపు?
వెట్ ఇక్కడ తర్వాత పింకీ ఆసే కానీ మళ్ళీ ఇక్కడ ఎల్ ఈబిసిడి వస్తాయి కదా ఇక్కడ నుంచి.
అవును.
ఈ బి అక్కడ వస్తాయి కదా. మమ్మీ ఇక్కడ ఏం వేయాలి?
పింక్ యూస్ చేశానా? ఇంకేం యూస్ చేయలేదు. Sky
mummy ఇక్కడ
పత్తి వెయిట్, పత్తి వెయిట్.
మరి ఇక్కడ ఏం వేస్తావు?
చెప్తా చెప్తా చెప్తా.
రెడ్ రెడ్ ఎల్లో.
రెడ్ ఆల్రెడీ use చేశాను.
ఎల్లో ఇంకా తాలే.
Okay nice.
మళ్ళీ ఇక్కడ ఏం వేయాలి?
లోపల లోపల మొత్తం ఒకటే కలర్ వేయాలి పార్థివ్.
ఓకే నేను వేస్తా.
నేను వేస్తాను, వద్దు
ఏం కాదులే, నీకు అంత తెస్తా.
ఏ నేను వేస్తా.
ప్లీజ్.
ఇందిరా నువ్వు వేసేది
ఆగు, అదేం చూసొద్దా.
కాపీయా?
Yes, copy paste, copy paste,
copy paste ఆ నుంచి ఆడ దాకా లేపి మట్టి నేను పెట్టు.
copy paste.
నువ్వేం చేయొద్దు పార్థి ప్లీజ్.
Please Parthiv,
ఏయండి కొంచెం ఏమైంది?
నీకు అంత తెస్తా.
నాకు హెల్ప్ వద్దు.
వద్దు అంత.
పార్థివ్ రేపు పొద్దున్న నువ్వు ఎలా అంటే అలా చేయరా దాన్ని. మీ కుక్క పిల్ల ఉంది వచ్చేది. ఆ కుక్క పిల్ల ఈ లోపల చేస్తుంది.
పార్థివ్ ఆ కలర్ అంతా ఇక్కడే.
ఈ కలర్ ఉంది.
ఆగు
గోడగా మీరు లైట్ పెట్టింది ఇలా పెట్టాలి లైట్. అప్పుడు నువ్వేం చేయాలి? తాడు కట్టి ఇక్కడ కట్టాలి. వద్దులే ఆడబెట్టు. వాడు చూడమ్మా, వద్దని చెప్పమ్మా.
పార్థివ్, నీది నువ్వు గీసుకోవా ప్లీజ్.
ఒక బావాలమ్మట పో నువ్వు బయటికి.
పత్తి బావలు బాంబులు పేల్చడానికి వెళ్తున్నారు. Go go go
Parthiv ఏయ్
Parthiv go. బా బావలు బాంబులు పేల్చడానికి వెళ్తున్నారు పో.
చిన్నంగా.
బాగాలేదా మమ్మీ? అంతేలే, మనకి ఇప్పుడు ప్రైజ్ ఎవడన్నా ఇస్తున్నాడా? అలా అనుకోకూడదు, నీట్గా ఉండాలి కదా. అంటే ఏంటి ఆ చూపు? ఇంకమ్మా
చాయ్ నడువు, నువ్వేందమ్మా నుంచి పోవాయింది ఇంకా.
పోదు.